తెలంగాణ రాష్ట్ర సమితి ప్రస్తుత బీఆర్ఎస్లో వ్యవస్థాపకుల కుటుంబాలకు కూడా చోటు లేదని కల్వకుంట్ల కుటుంబంలోనే జరుగుతున్న పరిణామాలు స్పష్టం చేస్తున్నాయి. నిన్న పార్టీ వ్యతిరేక కార్యకలాపాల ఆరోపణలతో కవితను సస్పెండ్ చేయగా, అంతకు ముందు కూడా అన్న కూతురు అయినటువంటి ramya rao కూడా పార్టీకి దూరమయ్యారు. తెలంగాణ ఉద్యమంలో చురుకుగా పాల్గొన్న కేసీఆర్ అన్న కూతురు ramya rao కూడా గతంలోనే పార్టీ నుంచి బయటకు వచ్చారు. ఈ విషయం అందరికీ తెలిసిందే. స్వయంగా కేసీఆరే ఆమెకు కాళ్ళు కడిగి కన్యాదానం చేసినప్పటికీ కుటుంబ కలహాల కారణంగా రమ్య పార్టీకి దూరమయ్యారు. ఇక ఆ సమయంలోనే ఆమె కేసీఆర్, సంతోష్ రావులపై తీవ్రమైన అవినీతి ఆరోపణలు, విమర్శలు చేయడం రాజకీయ వర్గాల్లో ఇప్పుడు సంచలనంగా సృష్టించింది. ఇప్పుడు కన్న కూతురు కవిత కూడా అన్న కూతురు ramya rao ఇద్దరు పార్టీకి దూరం అవడం కల్వకుంట్ల కుటుంబ రాజకీయాలపై అనేక అనుమానాలను రేకెత్తిస్తోంది. కేసీఆర్ కుటుంబంలో అంతర్గత విభేదాలు, ఆస్తుల పంపకాలపై జరుగుతున్న వివాదాలు ఇందుకు కారణమని రాజకీయ విశ్లేషకులే అభిప్రాయపడుతున్నారు. చూద్దాం మరి ముందు ముందు ఈ యొక్క ఆడబిడ్డల యొక్క పనితనం ఎలా ఉంటుంది, వారి యొక్క రాజకీయ భవిష్యత్తు ఎలా ఉంటుందో వేచి చూడాల్సిందే.